శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిలుడు దేవహూతికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఈ జగత్తు సమస్తము నా కల్పనయే, అందు జీవులు స్వేచ్ఛగా విహరించుచుందురు. కనుక ఎప్పుడో ఒకప్పుడు వారికి జగత్తునందు నేను తగలక తప్పదు. దానితో భక్తి పుట్టును. వాడెవడైనను తప్పులేదు. ఒక్కమారు భక్తిభావము ఉదయించినచో క్రమముగా ఇంద్రియ సుఖముల పట్టు విడిపోవును. భక్తిభావం గనక ఒక్కసారి ఉదయిస్తేటండి ఇంద్రియ సుఖముల పట్టు విడిపోతుందిట. ఇహము పరము అను భేదభావముల పట్టు కూడా విడిపోవును. ఇహమంటే శరీరం ఉన్నంతకాలం, పరమంటే శరీరం విడిచిన తర్వాత ఉండేటువంటి ఆ జీవితం. ఈ రెండిటికి ఆ భేదభావాల పట్టు కూడా విడిపోతుంది. అట్టివాడు చిత్తమును స్థిరము చేసుకొనగోరును. వానికి సూటి అయిన యోగ మార్గ సాధనలను నేనే కలిగింతును. కపిల భగవానుడు అంటూ ఉన్నాడండి. అట్టివాడు ప్రకృతి గుణములను సేవించుచునే వైరాగ్యము పొందును. అంటే ఏంటండి? ప్రకృతి గుణములను సేవించుచునే వైరాగ్యమును పొందును. మాస్టర్ చెప్తున్నారు, అందమైన స్త్రీ స్త్రీల యందు కామాసక్తుడై చరించువానికి ఒక స్త్రీ యందు మిక్కిలి ఆదరము కలగవచ్చును. దానితో భక్తిభావము ఉదయించి సౌందర్యమును దైవముగా ధ్యానించును. దానితో సౌందర్యము మిగిలి కామమునందు ఆసక్తి తొలగును. అదండి అంటే ప్రకృతి గుణములను సేవిస్తూనే వైరాగ్యం పొందటం. వైరాగ్యము గుణముగా విస్తరించుటచే జ్ఞానయోగము కలుగును. వైరాగ్యం అనేటువంటిది గుణంగా విస్తరించాలి. ఒక మంచి లక్షణంగా మనలో ఉంటే జ్ఞానయోగము కలుగుతుంది. నా యందు భక్తి సాధన పుట్టిన వాని మనస్సును నేనే నియమము చేయుదును. కారణమేమనగా వానిలో నేనే ప్రత్యక్షమైన తానుగా ఉన్నాను. ఈ ఉపదేశము విని దేవహూతి ఇట్లు ప్రశ్నించెను. ఆ ఉపదేశాన్ని విన్నటువంటి దేవహూతి మళ్ళా ప్రశ్నిస్తూ ఉందండి. ఏ భక్తి నీ గుణములను స్థాపించి సంసార పాపములను నశింపచేయునో, ఏ విధమైన భక్తి అల్పకాలమున ముక్తి సంపదను కలిగించునో ఆ భక్తి సాధనకు మార్గమును తెలుపుము. అయ్యా, నాకు మార్గాన్ని చెప్పు.
ఏ భక్తి నీ గుణాల్ని స్థాపిస్తుందో ఆ మార్గం చెప్పు. సంసార పాపములను నశింపచేసేటువంటి మార్గం చెప్పు. ఏ భక్తి అల్పకాలమున అంటే తక్కువ కాలమున ముక్తి సంపదను కలిగిస్తుందో చెప్పు స్వామి అని అడుగుతూ ఉంది. నీవు యోగ సాధనను గూర్చి ప్రసక్తి చేసితివి. ఆ విషయమున నేను మందబుద్ధిని. నాకు విశదపడినట్లుగా Yoga vidya ను దాని అంగములను వివరింపుమని ప్రశ్నించిన దేవహూతితో కపిలుడు ఇట్లనెను. కపిల భగవానుడు సమాధానం చెప్తూ ఉన్నాడండి. తల్లి వినుము, సృష్టిలో కల సకల పదార్థముల యందును సద్వినియోగం ఉన్నది. ఏ పదార్థము వ్యర్థమైంది కాదయ్యా, అన్ని పదార్థాల్లో కూడా సద్వినియోగము అనేటువంటిది ఉన్నది. దాని పరిజ్ఞానము కావలెను. దానికై ఆ పదార్థముల యథార్థ స్వరూపము తెలియవలెను. కనుక దాన్ని చక్కగా ఉపయోగించుకోవాలంటే ఆ పదార్థముల యథార్థ స్వరూపమేంటో తెలుసుకోవాలి. దానిని తెలియుటకు వేదశాస్త్రము తప్ప మరి ఒక గతి లేదు. వేదములందు చెప్పబడిన సత్కర్మలే ఆచరించుటకు యత్నింపవలెను. దాని వలన దేవతలు తృప్తి చెందుదురు. వారందరూ ఆ కర్మలను ఆచరించి వర్తించుచున్నారు. సత్కర్మలు ఆచరించుట స్వభావము కావలెను. స్వభావం అంటే ఒక అలవాటు, అభ్యాసము కావాలండి. సత్కర్మల్ని, మంచి పనులను చేయటం అనేటువంటిది ఒక స్వభావము కావలెను అంటున్నారు. అంతర్యామి అయిన భగవంతుని సేవించుటకు మనసున కారణము ఉండరాదు. ఏ కారణం, ఫలానా కోరికుంటే నేను చేస్తాను, ఫలానా కారణమై కోసమైతే భగవంతుడిని సేవిస్తాను అనేది ఉండకూడదండి. అంటే ఇదిగో మా ఇంట్లో మా అమ్మాయి పరీక్ష పాస్ అవ్వాలి, అందువల్ల భగవంతుడిని సేవిస్తాను, లేదా ఆరోగ్యం కుదుటపడాలి భగవంతుడిని సేవిస్తాను, అట్లా కారణం ఉండకూడదు అంటున్నారు. అంతర్యామి అయిన భగవంతుని సేవించుటకు మనసున కారణము ఉండరాదు. పలువురు ముక్తి కొరకు దేవుని సేవించుచున్నారు. ముక్తి అనబడు వారి అభిప్రాయము కన్నా నన్ను సేవించుట మిన్నా. అయ్యా ముక్తి కావాలి, మోక్షం కావాలి అనుకుంటామనుకోండి, నిజమే ముక్తి మోక్షం అనేటువంటివి మంచి విషయాలే, కానీ అది కూడా కోరికే అవుతోందిగా. కనుక ముక్తి అనబడు వారి అభిప్రాయము కన్నా నన్ను సేవించుట మిన్నా అంటున్నారు సాక్షాత్తు భగవానుడు. తిన్న అన్నమును గర్భములోని అగ్ని ఏ విధముగా జీర్ణము చేయుచున్నదో గమనింపుము. ఆ విధముగానే నన్ను సేవించుట వలన తన్ను గూర్చి జీవుడు తాను గుర్తుపెట్టుకున్నదంతయు జీర్ణమైపోవును.
తాను గుర్తుపెట్టుకున్నదంతా కూడా జీర్ణమైపోతుంది. ఎప్పుడు? భగవంతుణ్ణి సేవించటం వలన తన్ను గూర్చి జీవుడు తాను గుర్తుపెట్టుకున్నదంతా కూడా జీర్ణమైపోతుంది. కనుక సర్వవ్యాపినైన వాని యందు భక్తి సాధన చేయు వైభవమును వివరింతును వినుము అంటున్నాడు కపిల భగవానుడు. అమ్మ, సర్వవ్యాపి, అంతటా వ్యాపించినటువంటి వాడు, ఆయన యందు భక్తి సాధన చేసేటువంటి వైభవము దాన్ని వివరిస్తాను వినుము అని కపిలుడు దేవహూతితో చెబుతూ ఉన్నాడండి. నిర్మలమైన భక్తిని అభ్యసించు Mahatmulu నా పాదములను హృదయమున నిలిపి కుతూహలముతో ఒకరితో ఒకరు సంభాషించుకొందురు. అంటే మాస్టర్ చెప్తున్నారండి, ఎవరితో సంభాషించుచుందురో వారిని నా రూపములుగా ఉద్దేశించి ప్రసంగించుచుందురు అంటున్నారు. అంటే ఎవరితో అయితే మాట్లాడుతూ ఉంటారో వాళ్ళట ఆ మాట్లాడేటువంటి వాళ్ళు భగవంతుడి స్వరూపము అని ఉద్దేశించి ప్ర మాట్లాడుతూ ఉంటారట. ఎవరు? నిర్మలమైన భక్తిని అభ్యసించు Mahatmulu అంటున్నారు. అట్టి సంభాషణములలో నా దివ్య శరీరముల ధారణను గూర్చియు, అందు నేను పురుషుడుగా చేయు లీలలను గూర్చియు కీర్తించుకొనుచుందురు. మహానుభావుల జీవిత కథాంశములను మాస్టర్ చెప్తున్నారండి. మహానుభావుల జీవిత కథాంశములను ప్రసంగించుకొనుటలో వారి భౌతిక జీవితములకు సంబంధించిన వివరములకై చూడక వారు చేసిన లోకోత్తర సత్కర్మలను స్మరించుచు నా వైభవములుగా పాడుకొనుచుందురు. ఇట్టి వైభవములోని ఆనందముతోనే వారి జీవితము గడుచును. ఇట్టి మహనీయులకు మోక్షము కోరుట మొదలగు వెర్రి వేషములు ఉండవు. తమ సర్వకర్మలను నాకర్పితములుగా జరుగును అంటున్నారు కపిల భగవానుడు. ఇంకా మోక్షమును గూర్చి నిర్వచనములతో వారికి పని ఏమి? అన్నీ నాకు అర్పితంగా వాళ్ళు చేస్తున్నప్పుడు ఇంకా మోక్షాన్ని గూర్చినటువంటి ఆ డెఫినేషన్లు వాటితో వాళ్ళకి ఏం పనండి? లేదుగా. కొందరు భాగవతోత్తములు పూర్వము ప్రసిద్ధికెక్కిన నా అవతారములను స్మరించుకొనుచు ఆ అవతారములలో నా మొగమెట్లుండునో, నా ప్రసన్నత ఎట్లు వ్యక్తమయ్యనో, నేను కన్నులెర్రజేసినప్పుడు ఎట్లుండునో, నేను భక్తులకు వరములు ప్రసాదించుచున్నప్పుడు ఎట్లు ఎట్లుంటినో రూపకల్పన చేసుకొనుచు యోగస్థితి చెంది నా సాన్నిధ్యమును అనుభవించుచు ఒకరితో ఒకరు వర్ణించుకొని చెప్పుకొనుచు జీవితములు గడుపుదురు.
కొందరు నా అవయవములు ఎట్లుండినవో, సౌందర్యము ఎట్టిదో, నా విలాసము, మందహాసము, మనోహర సంభాషణము ఏ విధముగా ఉండెడివో చెప్పుకొనుచుండుటలో వారి మనస్సులను ప్రాణములను నేను గ్రహించి అనుభవించుచుందును. ఇక వారికి మోక్షము కోరుటకు అవకాశమేది? ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి, వాల్మీకి మహర్షి రామావతారములోని విలాసములందు ఇట్టి యోగస్థితి చెంది రామాయణమును లోకమునకు ఇచ్చెను. వాల్మీకి మహర్షి ఇట్లాంటి యోగస్థితి పొందాడండి. ఆ పొంది రామావతారములోని విలాసములందు ఇట్లాంటి యోగస్థితి పొంది రామాయణాన్ని లోకానికి ఇచ్చారు. వ్యాసుడు భారతమునను పురాణములయందును ఈ విధమైన సత్కర్మ నిర్వహణము చేసెను. అవతారమూర్తులకు సమకాలికులు కాకపోయినను కాళిదాసు, భవభూతి ఇట్టి సమాధి స్థితినే పొందిరి. సమాధి స్థితి అంటున్నారండి మాస్టారు. కొందరు తమ సమకాలికములైన అవతార కథలను ప్రత్యక్షముగా అనుభవింపగా, కొందరు తమకు పూర్వము దేవుడెత్తిన అవతారముల స్మరణలో నిమగ్నులగుదురు. ఇరుతెగలవారును భాగవతోత్తములే. కనుక మోక్షము కోరునట్టి దారిద్ర్యమునకు వారి యందు తావు లేదని భావము. అంటే భగవంతుడితో తాదాత్మ్య సిద్ధి, సమాధి స్థితి, అది పొందిన వాళ్ళు ఇంకా ఏదో కోరుకోవటం, ఇంకా అది మోక్షం కోరుకున్నా అది కోరికే కదండి. కనుక మాస్టర్ ఏమంటున్నారు, మోక్షము కోరునట్టి దారిద్ర్యమునకు వారి యందు తావు లేదని భావము అంటున్నారండి. అట్టి భాగవతోత్తములు మోక్షమునందు అపేక్ష లేని వారై ఉండుట వలన అణిమాదులైన అష్టసిద్ధులు వారిని ఆశ్రయించును. నిరంతరమైన ఆనందము వారికి సమకూరును. వారికి మోక్షమునందే లెక్కలేనందున లెక్కలకు కొలతలకు అందనిదగు స్థితి వారి వశమై ఉండును. కనుక సర్వ శుభలక్షణములు ఆ స్థితి యందు ఇమిడియే ఉండును. ఆ విధమైన మోక్షస్థితిని వారు అప్రయత్నముగా అలంకరించుచున్నారు. ఆ రకమైన మోక్షస్థితినటండి వాళ్ళు ప్రయత్నం చేయకుండానే అప్రయత్నంగా అలంకరించుచున్నారట. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, అణిమ, మహిమ, లఘిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈశత్వము, వసిత్వము, ఎనిమిది రకాలు చెప్పారండి మనకి. ఈ ఎనిమిది అనబడునవి అష్టసిద్ధులు అని కొందరును, అష్టవిభూతులని కొందరును కీర్తింతురు.
వానిని ప్రయత్నించి సాధించుకొనువారు వానిని సిద్ధులని పిలుతురు. అట్టివారు ఈ సిద్ధుల వశమున ఉండవలెను గాని వారి వశములైన సిద్ధులుండవు. అంటే ఈ సిద్ధుల వశంలో వాళ్ళు ఉండాలి, వాళ్ళ వశంలో సిద్ధులుండవు. భాగవతోత్తముల యందు అవి నారాయణుని గుణములై వెలువడును అంటున్నారండి. ఇవే సిద్ధులు భాగవతోత్తముల్లో ఎట్లా ఉంటాయి? నారాయణుని గుణములై వెలువడును. కనుక లోకమునకు వైభవముగా ఒప్పారును. పుణ్యాత్ములైన భాగవతోత్తములు ఈ విభూతులతో ఒప్పారుదురు. వారిని కాలచక్రము మృంగదు. వారు నిత్యులై సాటిలేని సుఖానుభవమున ఉందురు. సంసారులకు సుతులు, సహవాసులు, హితులు, గురువులు, దైవము అను అభిప్రాయములు బంధములై అడ్డుపడుచుండును. అంతే కదండి. మరి సంసారులకి పిల్లలు ఉంటారు, స్నేహితులు, హితులు, మనకి ఇష్టమైన వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు, గురువులు, దైవము, ఇవన్నీటండి బంధములై అడ్డుపడుచుండును అంటున్నారు. మోక్షమును లెక్కచేయని భాగవతోత్తములకు నారాయణుడే సుతుడై స్నేహము చూరగొనును, సఖుడై విశ్వాసము కలిగించును, హితుడై మిత్రత్వము స్థాపించును, మంత్రము ఉపదేశించుకువాడుగా దిగివచ్చి గురుస్థానమలంకరించును, ఇష్టదైవమై వారికి తన సాన్నిధ్యమిచ్చును. మిగిలిన వారికి ఏ సంబంధములు కాలచక్రముగా వర్తించి ఆయువును మృంగునో ఆ సంబంధముల రూపముననే నారాయణుడు భాగవతోత్తములకు కాలచక్ర భయమును తొలగించును. చూడండి ఎంత మంచి విషయం చెప్తున్నారు. మోక్షాన్ని లెక్క చేయని భాగవతోత్తములకటండి నారాయణుడే సుతుడై స్నేహాన్ని చూరగొంటాట, నారాయణుడే ఫ్రెండ్ అయి విశ్వాసాన్ని కలిగిస్తాట, నారాయణుడే హితుడై మిత్రత్వాన్ని స్థాపిస్తాటండి. నారాయణుడే మంత్రం ఉపదేశించేవాడుగా దిగి వస్తాట, గురుస్థానం అలంకరిస్తాట. నారాయణుడే ఇష్టదైవమై వాళ్ళకి తన సాన్నిధ్యం ఇస్తాటండి. మిగిలిన వారికి ఎలా ఉంటుందండి అంటే మోక్షాన్ని కోరే వాళ్ళకి ఎలా ఉంటుంది? మిగిలిన వారికి ఏ సంబంధములు కాలచక్రముగా వర్తించి ఆయువును మృంగునో ఆ సంబంధముల రూపముననే నారాయణుడు భాగవతోత్తములకు కాలచక్ర భయమును తొలగించును అంటున్నారండి.
సంసారమనగా మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, సంసారమంటే సంసారమనగా భార్యా బిడ్డలు, చుట్టములు, ఇల్లు, వాకిలి అనుకొని బాధపడువారు సంసార జీవులు. అట్టివారు వారి నుండి త్రెంచుకొని ఎచటకో మోక్షమను ఆరుబయలుకు పోయి విశ్రాంతి తీసుకొనవచ్చునని పొరబడి వ్యర్థముగా ప్రయత్నములు చేయుచుందురు. సంసారం అంటే ఏ భార్య, పిల్లలు, చుట్టాలు అని బాధపడేవాళ్ళు సంసార జీవులటండి. వీళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళు ఏమని ఆలోచిస్తారు? కనుక ఈ బంధాల నుండి తెంచుకొని మోక్షమనే ఆరు బయటకు పోవాలి, అక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు అని పొరపడి వ్యర్థంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారట. ఆ ప్రయత్నములలో కర్మబంధములను పెంచుకొందురు. ఆ ప్రయత్నంలో భాగంగా ఏం చేస్తారు? కర్మబంధాలని పెంచుకుంటూ ఉంటారు. భాగవతోత్తములు మిగిలిన వ్యక్తులందు తమ సంబంధములను ఆరోపించుకొనక నారాయణుని అస్తిత్వము దర్శించి సేవింతురు. కనుక వారి ఆయుర్దాయము దేవుని అస్తిత్వము అగును. ఇందలి రూపములలో దేవుడు కాలచక్ర ప్రభావమును వారి నుండి తొలగించును. ప్రతి కర్తవ్యమును భగవత్ సేవగా వారు నిర్వర్తింతురు కనుక వారిపై బరువు బాధ్యతలు పనిచేయవు అంటున్నారండి. ప్రతి కర్తవ్యాన్ని కూడా వాళ్ళు ఎవరు భాగవతోత్తములు అని చెప్పుకున్నాం కదండి, మోక్షము కోరనటువంటి భాగవతోత్తములు ప్రతి కర్తవ్యాన్ని కూడా భగవత్ సేవగా వాళ్ళు చేస్తారట. కనుక వారిపై బరువు బాధ్యతలు పనిచేయవు అంటున్నారు. బరువు బాధ్యతలు కర్తవ్యాలన్నీ చేస్తారు వాళ్ళు, కానీ వాళ్ళపై ఇవి పనిచెయ్యవు అంటున్నారండి. ఇట్లు వివరించి దానిని అవగతము చేసుకొనుటకు కొంచెము మౌనము ప్రసాదించి మరలా కపిలాచార్యుడు ఇట్లనెను. మళ్ళా కపిలుడు ఇట్లా అంటూ ఉన్నాడండి. ఏమన్నాడు అనేటువంటి విషయాన్ని రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.